O T T most trending movie. Box office వద్ద అట్టర్ ఫ్లాప్గా నిరూపించుకున్న సినిమాలు చాలా ఉన్నాయి. కానీ అవి ఓటీటీలో విడుదలైనప్పుడు మాత్రం ఊహించని విధంగా బంపర్ హిట్ కొట్టాయి. తాజాగా ఇలాంటి కోవలోకే ఓ సినిమా వచ్చి చేరింది. ఈ సంవత్సరం విడుదలైన మెగా ఫ్లాప్ సినిమా గత ఐదు రోజులుగా ఓటీటీలో నంబర్ ఒకటి ట్రెండింగ్లో ఉంది. O T T most trending movie. ఈ సినిమా కథ మిమ్మల్ని ఎంతో చలింపజేస్తుంది. ఒక సాధారణ IT professional జీవితం ఒకే ఒక్క సంఘటన కారణంగా అకస్మాత్తుగా మారిపోతుంది. ఆమె పండుగ సెలబ్రేట్ చేసుకోవడానికి ఇంటికి తిరిగి వచ్చింది. కానీ ఒక రాత్రి ఆమెకు ఊహించిన సంఘటన చోటు చేసుకుంటుంది. అది ఆమె జీవితాన్ని మారుస్తుంది. ఆ క్షణం ఆమెను న్యాయం కోసం తన సొంత పోరాటాన్ని ప్రారంభించేలా చేస్తుంది. ఈ ప్రయాణంలో ఆమె సమాజం ఆలోచనలతో, కుటుంబం అంచనాలతో పాటు చట్టంలోని క్లిష్ట మార్గాలతో పోరాడుతుంది. ఈ సినిమా ఈ ఏడాది జులై పదిహేడు, రెండు వేల ఇరవై ఐదున థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకోలేకపోయింది. అయితే ఓటీటీలో విడుదలైనప్పుడు ప్రజలు దీన్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు. గత కొన్ని రోజులుగా ఈ సినిమా నంబర్ ఒకటి స్థానంలో నిలిచింది. జనాలు ఈ సినిమాను మళ్లీ మళ్లీ చూడాలని కోరుకుంటున్నారు. ఈ సినిమాలో చాలా సున్నితమైన కథను చూపించారు. దీనిని పెద్ద స్క్రీన్పై కాకుండా ఓటీటీలో చాలామంది ఇష్టపడుతున్నారు. దీని పేరు Janaki versus State of Kerala. ఈ సినిమా కథను Praveen Narayanan రచించి దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో Suresh Gopi, Anupama Parameswaran, Shruti Ramachandran వంటి అద్భుతమైన నటులు నటించారు. ఈ సినిమా కథ నిజ జీవితానికి ఎంతో దగ్గరగా అనిపిస్తుంది. ప్రేక్షకులను లోతుగా ఆలోచించేలా చేస్తుంది. ఈ సినిమా జానకి విద్యాధరన్ అనే అమ్మాయి విషాదకరమైన ప్రమాదానికి గురై న్యాయం కోసం కోర్టు తలుపులు తట్టే పోరాటాన్ని చూపిస్తుంది. ఈ న్యాయ పోరాటంలో ఆమె నిందితులకు మద్దతు ఇచ్చే మోసపూరిత న్యాయవాదిని ఎదుర్కోవలసి వస్తుంది. కోర్టు గది చర్చ, సాక్ష్యాల పరిశీలన, తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి జానకి చూపే అభిరుచి, ఇవన్నీ సినిమాను చాలా భావోద్వేగంగా మార్చాయి. కథను సమర్థవంతంగా మార్చాయి. ఈ చిత్రాన్ని కాస్మోస్ ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది. ఈ సినిమా నిర్మాణానికి ఎనిమిది కోట్లు ఖర్చు చేశారు. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నాలుగు కోట్లు మాత్రమే సంపాదించగలిగింది. అయితే ఈ సినిమా ఓటీటీలో మాత్రం దూసుకుపోతోంది. థియేటర్ల తర్వాత ఈ సినిమా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదున Zee ఐదులో టెలికాస్ట్ అవుతోంది. ఓటీటీలో వచ్చిన తర్వాత ఈ సినిమా జనాలకు విపరీతంగా నచ్చింది. ఇది Zee ఐదులో వేగంగా ట్రెండ్ కావడం ప్రారంభించింది. ఇప్పటివరకు లక్షలాది మంది దీనిని చూశారు. సోషల్ మీడియాలో ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురుస్తోంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.